Om Namo Venkatesaya. Welcome to my Santosham YouTube channel. ఈనాటి కార్యక్రమంలో చాలా ముఖ్యమైన విషయం గురించి తెలియజేసుకుందాం. ఇద్దరు వ్యక్తుల మధ్యన కలయిక బాగా ఉండడానికి గల కారణం ఏమిటి? ఇద్దరు వ్యక్తుల మధ్యన కలయిక సరిగ్గా లేక విడిపోవడానికి గల కారణం ఏమిటి? ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, భార్యాభర్తలు కొంతకాలం కలిసిన తర్వాత ఏదో రకరకాల సమస్యలు వచ్చి విడిపోతూ ఉంటారు. అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారాలు కూడా చాలా బాగా గ్రాండ్గా వాళ్ళు ఆ వ్యాపారం ప్రారంభం చేసి తర్వాత అనేక రకాల మనస్పర్ధలు వచ్చి విడిపోవడం గల కారణమవుతుంది. ఇలాగే ఈ రెండు విషయాలే కాదు, నేను చెప్పబోయేటువంటి విషయం ప్రతి దానికి కూడా అన్వయించుకోవచ్చు. గొడవలు పడడానికి గల కారణం ఏమిటి? కలిసి సుఖజీవనం కలిసి సాగించడానికి గల కారణం ఏమిటి? అది ఇంటి ఎదురింటి వారితోటైనా, పక్కింటి వారితోటైనా, స్నేహితులతోటైనా ఒక వ్యక్తితోటి విరోధం వస్తుంటే ఇక్కడ కారణం ఏమిటి? మిత్రత్వం కలిసి ఉంది అంటే కారణం ఏమిటి అనే విషయాల గురించి మీకు తెలియజేస్తాను. దీనినే షష్టాష్టక వివరము అని చెప్తూ ఉంటారు. ఇక్కడ మీకు బోర్డుని రెండు భాగాలు చేస్తున్నాను. దీన్ని 6/8, ఇది మిత్ర షష్టాష్టకాలుగాను, ఇక్కడ మరలా 6/8, ఇది శత్రు షష్టాష్టకాలుగా మనం తెలియజేసుకుందాం. ఇవి మొత్తం మనకి రాశి చక్రాలను బట్టే ఉంటాయి. ఎటువంటి వివరం చేయాలన్నా సరే ఇద్దరు వ్యక్తుల యొక్క కలయిక చాలా బాగా ఉంది అంటే కనుక దానికి కారణం ఇక్కడ మనకి రాశి చక్రమే. మిత్ర షష్టాష్టకమైనా సరే, ఇక్కడ మనకి శత్రు షష్టాష్టకమైనా సరే, ఈ రాశి చక్రం యొక్క కలయిక వల్ల ఈ రాశి చక్రాలను బట్టి మాత్రమే మనకి సంపూర్ణంగా విషయాలు తెలుసుకునే అవకాశం కలుగుతుంది. ఇక్కడ ముందుగా మనకి ఇక్కడ మిత్రత్వము, ఇద్దరు వ్యక్తులు బాగా కలిసి ఉంటున్నారు, ఎటువంటి సమస్యలు లేకుండా చాలా బాగా అనురాగంతో ఉంటున్నారు. ఇక్కడ భార్యాభర్తలే కావచ్చు, అలాగే మనకి వ్యాపారాలు, జాయింట్ వ్యాపారాలే కావచ్చు, ఇంకా అనేక రకాల సంస్థలు, వ్యవస్థలు, రిలేషన్స్ మీన్స్ బాగా ఉన్నాయంటే కారణం మిత్రత్వం వాళ్ళిద్దరి మధ్యన బాగా ఉందని అర్థం. అది ఏ ఏ రాశుల వారికి ఉంటుంది చూసుకుంటే కనుక మిత్రత్వం అనేటువంటిది ఇక్కడ ఒకటి మేషరాశి. ఈ మేషరాశిలో ఉన్న వ్యక్తి వృశ్చిక రాశి. ఇక్కడ చూసుకుంటే 8వ రాశి వృశ్చిక రాశి అవుతుంది. ఇక్కడ మేషరాశిలో ఉన్న ఒక వ్యక్తి వృశ్చిక రాశిలో ఉన్న వ్యక్తితో కనుక వ్యాపారం చేస్తే ఇక్కడ మనకి 1/8, ఇద్దరికీ రాశ్యాధిపతి కుజుడు అవుతాడు. ఈ కుజుడు అయిన కారణం చేత, ఈ రెండు గ్రహాలకి అధిపతి కుజుడైన కారణం చేత ఇక్కడ వీళ్ళకి ఎటువంటి అరమరికలు రావు, ఎటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉండదు, వీళ్ళు బాగా కలిసి ఉంటారు. తర్వాత చూసుకుంటే కనుక వృషభ రాశి, తర్వాత మనకి తులారాశి. ఈ యొక్క 6 1 6 ఇక్కడ కూడా మనకి షష్టాష్టక దోషమే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీకు 1 8 వేశారు ఏమిటి, ఇక్కడ 1 6 వేశారు ఏమిటి అంటే కనుక ఇక్కడ వృశ్చిక రాశి చూసుకుంటే వృశ్చిక రాశి 1 అయితే ఇక్కడ మేషరాశి 6 అవుతుంది. ఇక్కడ వృషభ రాశి 1, అలాగే తులారాశి 6 అయిందంటే ఇక్కడ తులారాశి 1 వేసుకుంటే వృషభ రాశి 8 అవుతుంది. 1 2 3 4 5 6 7 8 ఈ రకంగా 6 1 8 ఈ రకంగా మనకు కనపడుతుంటాయి. కాబట్టి దీన్ని 6 8గా తీసుకుంటాం. ఇది దీని నుంచి ఇది 6 అవుతుంది, ఇది 8 అవుతుంది, ఆ రకంగా అన్నమాట. వృషభ తులారాశుల వారు వివాహం చేసిన, జాయింట్ వ్యాపారాలు చేసినా, ఎవరితో స్నేహం చేసినా సరే వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. తర్వాత చూసుకుంటే కర్కాటక రాశి, ధనుస్సు రాశి. ఈ కర్కాటక రాశి ఒకటైతే ధనుస్సు రాశి ఇక్కడ మనకి 6 అవుతుంది. ఈ కర్కాటక రాశి ఇది కనుక ఒకటైతే ఇక్కడ మనకి ధనుస్సు రాశి, కర్కాటక రాశి 8 అవుతుంది. ఇది కూడా మంచి మిత్రత్వమే కలిగి ఉంటారు. ఈ రెండింటికి కూడా చంద్రుడు గురుడు ఆధిపత్యం, ఈ రెండింటికి శుక్రుడి ఆధిపత్యం. ఇక్కడ మీకు రాస్తాను చూడండి, శుక్రుని యొక్క ఆధిపత్యము, ఇదైతే కుజుని యొక్క ఆధిపత్యము, ఇది గురుని యొక్క ఆధిపత్యము, ఇది చంద్రుని యొక్క ఆధిపత్యము. ఈ రెండు కూడా బలంగానే ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. తర్వాత చూసుకుంటే ఒకటి సింహము, ఇక్కడ మనకి ఈ మీనరాశి 8 అవుతుంది సింహరాశికి, అంటే ఇక్కడ 1 8 వచ్చింది. ఇక్కడ నుంచి మళ్ళా మనకి దీనిని 1గా తీసుకుంటే ఇది 6వది సింహరాశి అవుతుంది. సింహరాశికి అధిపతి ఏమో రవి, ఈ యొక్క మీనరాశికి ఏమో గురుని యొక్క ఆధిపత్యము. ఇది షష్టాష్టకాలు అయినప్పటికీ కూడా ఇది యోగవంతంగానే ఉంటుంది. తర్వాత కన్యారాశి నుంచి చూసుకుంటే కనుక కన్యారాశి 1 తీసుకుంటే 1 2 3 4 5 6 కుంభరాశి 6వ రాశి అవుతుంది. కుంభరాశి నుంచి 1గా తీసుకుంటే కన్యారాశి 8వ రాశి అవుతుంది. దీనికి బుధుని యొక్క ఆధిపత్యము, దీని యొక్క శని యొక్క ఆధిపత్యము. ఈ రెండు గ్రహాలు షష్టాష్టకాలైన భార్యాభర్తలైన వివాహం చేసిన, వ్యాపారాలు కలిసి చేస్తున్న ఎటువంటి సమస్యలు లేకుండా చక్కని వ్యాపారము, వివాహ బంధం కూడా కలకాలం నిలిచి ఉండేటువంటి అవకాశము. ఇలాంటి షష్టాష్టకాలు శుభ షష్టాష్టకాలు అంటారు. ఇలాంటివి ఉంటే కనుక కలుగుతూ ఉంటుంది. తరువాత మిథున రాశిని కనుక చూసుకుంటే మకర రాశి 8వది అవుతుంది. మకర రాశిని 1 తీసుకుంటే మిథున రాశి 6 అవుతుంది. దీనికి మరలా మనకి బుధుడి ఆధిపత్యము, ఇక్కడ శని యొక్క ఆధిపత్యము. అంటే 1 2 3 4 5 6 6 మనకి మిథున రాశి అయ్యింది. ఈ రకంగా షష్టాష్టకాలు, వీటిని మిత్ర షష్టాష్టకాలు అలాగే శుభ షష్టాష్టకాలు అని మనం చెప్పుకుంటూ ఉంటాం. వీటి వల్ల ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగదు.
తెలిసి కానీ తెలియక కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మేషరాశి తీసుకున్నాం అనుకోండి, మేషరాశి అశ్వని భరణి కృత్తిక ఒకటో పాదం ఉంటుంది. వృశ్చిక రాశిని తీసుకుందాం అనుకోండి, ఇందులో మనకి అనురాధ జ్యేష్ఠ నక్షత్రాలు ఉంటాయి, విశాఖ నక్షత్రం నాలుగో పాదం ఉంటుంది. అలాగా ఈ పాదాలలో ఉండే అక్షరాలు గల వ్యక్తులు వివాహం చేసిన ఆ నక్షత్రాలు గల వ్యక్తులతోటి వివాహం చేసిన, నక్షత్ర పాదాలు గల పేర్లు గల వ్యక్తులతో వివాహం చేసిన ఎటువంటి సమస్యలు రావు. అలాగే మొత్తం ఈ రాశి చక్రం మొత్తంలో ఇవన్నీ కూడా మిత్ర షష్టాష్టకాలు, ఎటువంటి ఇబ్బందులు సమస్యలు కూడా కలిగించనటువంటి మిత్ర షష్టాష్టకాలు. ఇలాంటి వ్యక్తులకి వివాహాలు కనుక జరిగితే ఎటువంటి ఇబ్బందులు, ఇక్కడ మీకు కంబైన్డ్ వ్యాపారం చేసిన ఉమ్మడి కుటుంబాలైనా, లేకపోతే వివాహం చేసిన భార్యాభర్తలైనా, స్నేహమైన ఇరుగింటి వారైనా పొరుగింటి వారైనా, ఎక్కడ ఎలాంటి ఇక్కడ ఇలాంటి మిత్ర షష్టాష్టకాలు కనుక కలిసిన వ్యక్తులతో కనుక ఉంటే ఎలాంటి సమస్యలు లేకుండా ఆ జన్మాంతము సుఖంగా 100% 100% కూడా కలిసి ఉండే అవకాశమే కలుగుతుంది. నక్షత్రాల ప్రకారంగా ఏదైనా వివాహం చేస్తే తారాబలాల్లో సమస్యలు ఉంటే చిన్న చితగా ఏమన్నా గొడవలు సమస్యలు అంటూ ఉండే ఉండొచ్చు. కానీ వీళ్ళు కుటుంబాన్ని విడిపోవడం, డైవర్స్కి వెళ్ళిపోవడం, గొడవలు పెట్టుకోవడం, ఒకళ్ళొకళ్ళు వద్దనుకోవడం అనేటువంటి ప్రశ్న ఎప్పటికీ కూడా తలెత్తదు. అంతా పాజిటివ్ మార్క్సే ఉంటాయని చెప్పుకోవచ్చు. విడిపోవడం మాత్రం జరగదు. దీన్ని మిత్ర షష్టాష్టకం చెబుతూ ఉంటాం. ఇక్కడ మనకి శత్రు షష్టాష్టకం చూసుకుందాం. ఇక్కడ వీళ్ళకి జాతకాలు ఎంత బాగా కలిసినా సరే, అలాగే నక్షత్రాల ప్రకారంగా తారాబలం కలిసిన, యోని పంతులం కలిసిన వివాహ వ్యవస్థలో చాలా ఎక్కువ ప్రభావం చూపెడుతూ ఉంటుంది. వ్యాపార వర్గాల్లో ఇక్కడ పార్ట్నర్షిప్ వ్యాపారాలు కూడా చాలా ఎక్కువ ప్రభావం చూపెడుతూ ఉంటుంది. వివాహ వ్యవస్థ పార్ట్నర్షిప్ వ్యాపారమే కాదు, ఇరుగు పొరుగు వాళ్ళతో గొడవలు వస్తున్నాయన్న, ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తికి పడటం లేదు, చాలా ఇబ్బందులు సమస్యలు ఎదురవుతున్నాయినా సరే అన్ని రకాల ఇబ్బందులకి సమస్యలకి మూల కారణము శత్రు షష్టాష్టకంగానే మనకి తెలియజేయబడుతోంది. మరి ఆ రాసులకి చెందిన వ్యక్తులు ఎవరెవరు ఉన్నారు, అంత శత్రుత్వంతో ఉండేటువంటి వ్యక్తులు ఎవరున్నారో కనుక చూసుకుంటే ఇక్కడ మొదటిది మేషరాశి చూసుకుంటే ఇక్కడ ఆరవది కన్యారాశి. ఇక్కడ మేషరాశినాథుడు కుజుడయ్యనాడు, ఇక్కడ ఆరవ రాశినాథుడు బుధుడయ్యన్నాడు. ఇక్కడ మరలా మనం 6 నుంచి కన్యారాశి 8 అవుతుంది. ఈ రెండింటికి కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ రెండు నక్షత్రాలు అంటే ఈ రెండు రాశులకి చెందిన నక్షత్రాల వాళ్ళతో కానీ, ఈ రెండు రాశులకి చెందిన వ్యక్తులు పేర్లు గల వ్యక్తులతో కానీ వివాహాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఈ రకంగా శత్రుషష్టాష్టకాలైన కారణం చేత వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ వ్యాపార వర్గంలో పార్ట్నర్షిప్ వ్యాపారాలు కలవు, స్నేహాలు సరిగ్గా ఉండవు వీళ్ళకి. భార్యాభర్తలైతే ఏదో కొంతకాలం నక్షత్రాల ప్రకారంగా ఈ యొక్క యోని కూటమని చెప్పేసి అని, తారాబలం అని చెప్పేసి అని, ఇంకా కొన్ని రకాల యోగాలు కలిస్తే కొంతకాలం కలిసి ఉంటారేమో కానీ వీళ్ళు మోర్ దాన్ 80%, 80 to 85% విడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, కలిసి ఉండరు. ఇలాంటి వ్యక్తులు మనకి డైవర్స్ అవుతారు. ఇప్పుడు చెప్పబోయేటువంటి రాసులకు చెందిన వ్యక్తులందరూ అంతే. వ్యాపారమైనా విడిపోవచ్చు, వివాహమైన భార్యాభర్తలైనా విడిపోవచ్చు, స్నేహాలు చెడిపోవచ్చు, ఎరుగింటి వారితో పొరుగింటి వారితో గొడవలు అవ్వచ్చు, శత్రుత్వాలు విపరీతంగా పెరిగిపోయే అవకాశాలు ఇలాంటి రాసుల్లో వ్యక్తులు కలిసి ఉంటే కనుక కనపడుతూ ఉంటుంది. అందులో మీకు మొదటిది చెప్పాను. రెండోది చూసుకుంటే ఒకటి తులారాశి చూసుకుంటే రెండు మీనరాశి అవుతుంది, ఇది ఆరవ స్థానం అవుతుంది. దీనికి గురుని యొక్క ఆధిపత్యము, దీనికి శుక్రుని యొక్క ఆధిపత్యము. ఈ మీనరాశిని బేస్ చేసుకుంటే ఇక్కడ మళ్ళీ మనకి 8 అవుతుంది. వీళ్ళు కూడా ఎట్టి బస్సులను కూడా ఈ రాసులతో చెందిన వ్యక్తులు, తులారాశిలో చెందిన వ్యక్తులు, మీనరాశికి చెందిన వ్యక్తులకి వివాహాలు కానీ వ్యాపారాలు కానీ ఎలాంటివి చేయకూడదు. చేస్తే కనుక ఖచ్చితంగా ఇక్కడ ఇప్పటిగా మోర్ దాన్ 80% అబోవ్ విడిపోయే అవకాశాలు, విడిపోతారు అవకాశాలు కాదు, విడిపోయే అవకాశాలే 100% ఉంటాయి. ఇంకా నేను మీకు 80% చెప్పాను. తర్వాత చూసుకుంటే వృషభ రాశి, ఇక్కడ వృషభ రాశి ఒకటి తీసుకుంటే 8వ ధనుస్సు రాశి అవుతుంది. ధనుస్సు రాశికి గురుని ఆధిపత్యము, వృషభ రాశికి శుక్రుని ఆధిపత్యము. ఇది కూడా ఇద్దరికి కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వివాహం కానీ పార్ట్నర్షిప్ వ్యాపారాలు కానీ ఏమీ కూడా చేయకూడదు. తులారాశికి మీనరాశికి గురు శుక్రులు ఎలా అయ్యారో వృషభ రాశికి ధనుసు రాశికి కూడా గురు శుక్రులు అదే విధంగా అవుతారు. తరువాత మిథున రాశి, వృశ్చిక రాశి, ఇది 6వ రాశి అవుతుంది. వృశ్చిక రాశికి కుజుడు అవుతాడు, మిథున రాశికి బుధుడు అవుతాడు. ఇలా మళ్ళీ దీని నుంచి ఈ యొక్క వృశ్చిక రాశిని చూసుకుంటే 8వ రాశి మళ్ళీ మనకి బుధస్థానం అవుతుంది. వీళ్ళకు కూడా ఎట్టి బస్సులను వివాహాలు కానీ వ్యాపారాలు కానీ ఏమీ సెట్ అవ్వు. ఏది సెట్ అయినా తాత్కాలికం మాత్రమే, కొద్ది రోజులే ఉంటుంది. కానీ వాళ్ళు కూడా 100% విడిపోయే అవకాశాలే కనుక ఉంటాయి. కర్కాటక రాశి నుంచి కుంభరాశి 8వ రాశి అవుతుంది. దీనికి శని ఆధిపత్యము, దీనికి చంద్రునికి ఆధిపత్యము. ఈ కుంభరాశిని చూసుకుంటే కర్కాటక రాశి 8వ రాశి అవుతుంది. వీళ్ళు కూడా ఎట్టి బస్సులు కలిసి ఉండకూడదు. వీళ్ళు చాలా మటుకి సూసైడ్ చేసుకునే పర్సన్స్గా కనపడుతూ ఉంటారు. సూసైడ్ చేసుకుంటారు, ధైర్యం సరిపోదు, భయభ్రాంతులకు గురవుతూ ఉంటారు. ఇంకా అనేక రకాల దుష్కార్యాలు దుష్కర్మలు చేసిన వ్యక్తులుగా ఈ యొక్క కుంభ కర్కాటక రాశి చెందిన వ్యక్తుల్లో కనపడుతూ ఉంటారు. తర్వాత షష్టాష్టక దోషాల్లో సింహరాశిని చూసుకుంటే 6వది మనకి మకర రాశి అవుతుంది. ఈ మకర రాశికి అధిపతి శని, సింహరాశికి ఏమో అధిపతి రవి. ఈ మకర రాశిని చూసుకుంటే 8వ స్థానం మనకి ఇక సింహరాశి అవుతుంది. ఇద్దరూ కూడా తగ్గా పోరుగా ఉంటారు, దేనికి తగ్గరు.
నువ్వు నన్ను చంపేస్తానంటే నేను నిన్ను చంపేస్తాను. వీళ్ళే ఒకళ్ళనొకళ్ళు హత్యలు చేసుకునేవాళ్ళు, పోరాటాలకు దిగిపోయే వ్యక్తులు, అసలు వెనకడుగు వెయ్యరు. ఏ రాసులు వాళ్ళైనా సరే ఒకటి కాకపోతే కొంచెం కాకపోతే కొంచెం వరకు వెనకడుగు వేస్తారు, ఒకటి కాకపోతే ఒకరికి భయపడకపోతే ఇంకొకరికైనా భయపడతారేమో. కానీ ఈ యొక్క సింహరాశికి రవికి సంబంధించిన జాతకులు, ఈ యొక్క మకర రాశి శనికి సంబంధించిన జాతకులు, వీళ్ళు ఇద్దరూ కూడా కలిసి వ్యాపారం చేసిన, పార్ట్నర్షిప్ వ్యాపారం అంటే కలిసి వ్యాపారం చేసిన, పార్ట్నర్షిప్ వ్యాపారం చేసిన, వివాహాలు చేస్తే అత్యంత ప్రమాదం. అమ్మాయి అయినా అబ్బాయిని చంపేస్తుంది, అబ్బాయిని అమ్మాయిని చంపేస్తాడు. ఇలాగా ఇంత భయంకరమైన గ్రహస్థితులు ఈ షష్టాష్టకాలు, దీనిని శత్రు షష్టాష్టకాలు అని చెప్పారు. ఇందులో మోర్ దెన్ 80% రాశాను మీకు, 100% జరిగిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక మిత్ర షష్టాష్టకాలకైతే అంతటి యోగం కనపడుతోంది. శత్రు షష్టాష్టకాల్లో కనుక చూసుకుంటే అంతటి వైరం మనకి కనబడుతోంది. వివాహాలు చేసినా, వ్యాపారాలు చేసినా, ఎటువంటి పనులు చేసే ఉద్దేశం ఉన్నా సరే ఇవి చాలా జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. ఇది శత్రు షష్టాష్టకాలు కాబట్టి మాకు తారాబలం బాగుంది, చంద్రబలం బాగుంది, గ్రహమైత్రి బాగుంది, యోని కూటమి బాగుంది, వ్యాపారం చేయడానికి మాకు ప్రాపర్టీస్ బాగా ఉన్నాయి, మా ఇద్దరికి అండర్స్టాండింగ్స్ బాగా ఉన్నాయంటే అదంతా కల. కొద్ది రోజులు మాత్రమే కలిసి ఉంటారు, తర్వాత ఏదో సందర్భంలో గొడవలు వస్తాయి, విడిపోతారు. అందులోని ఈ మకర రాశి సింహరాశి వాళ్ళ కనుకైతే భయంకరంగా కొట్టుకుంటారు కూడా. భయంకరంగా కొట్టుకోవడమే కాదు, వాళ్ళ యొక్క పరిస్థితులు ఏ స్టేజ్ కన్నా వెళ్ళిపోవచ్చు. అదే యొక్క మిత్ర షష్టాష్టకాలు అనుకోండి, వీళ్ళు 10 రూపాయల పెట్టుబడితో పెట్టినా సరే, 10 రూపాయలు పెట్టుబడి పెట్టినా వీళ్ళు 10,000 కోట్లకు వెళ్ళిపోవచ్చు. వాళ్ళ యొక్క పరిస్థితులే మొత్తం మారిపోతాయి. వీళ్ళు చిన్న చిన్నగా ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకుంటారు, ఎవరు కూడా ఎవరిని మోసం చేసుకోరు, అండర్స్టాండింగ్స్ బాగా ఉంటాయి. భార్యాభర్తలైనా, మిత్రులైనా, ఇరుగింటి వారైనా, పొరుగింటి వారైనా, ఇలాగే ఉమ్మడి కుటుంబమైనా, అలాగే కంబైన్డ్ వ్యాపారమైనా, చూసారా షేరింగ్ వ్యాపారమైనా, ఎటువంటి పరిస్థితులైనా సరే ఈ రాసులకి చెందిన వ్యక్తులు కనుక కలిసి వ్యాపారమైనా భార్యాభర్తలైనా సరే 100% కలిసి ఉండే అవకాశాలు ఏముంటాయి కానీ విడిపోయే అవకాశాలు బాగా తక్కువ. నక్షత్రాల్లో యోని కొంతలో కుదరకపోయినా, అలాగే రకరకాల సమస్యలు వాళ్ళకి జాతక ప్రకారం కనబడుతున్నా విడిపోవడం మాత్రం జరగదు. కొట్టుకుంటూనో తిట్టుకుంటూనో ఇంకో మాట ఇంకో మాట అనుకుంటూనో కలిసే ఉంటారు కానీ జీవితాలు మాత్రం చిన్న భిన్నమైపోవు, విచ్ఛిన్నమైపోవు. అలాంటి పరిస్థితులు ఈ రెండు చక్రాల ద్వారా మనం చెప్పచ్చు. ఎవరు విడిపోయే అవకాశం ఉంది, ఎవరు కలిసి ఉండే అవకాశం ఉంది. చూసారా, ఇవన్నీ మిత్రత్వం కలిగి ఉంటే అవన్నీ శత్రుత్వాన్ని కలిగించేటటువంటిదిగా మనకి కనబడుతున్నాయి. అంతటి అద్భుతమైన ఫలితాలు మనకి జ్యోతిష్ శాస్త్రం ద్వారా మనకి తెలుసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా సరే గొడవలు పడుతున్నారంటే దీనికి కారణంగా మనం తీసుకోవాలి, బాగా కలిసి ఉంటున్నారంటే దీనికి మనం కారణంగా తీసుకోవాలి. ఈ కార్యక్రమం మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉండేటువంటి బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోకండి. అలా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను అప్లోడ్ చేయబోయే ప్రతి ఒక్క వీడియో మీకు వెంటనే ఇంటిమేట్ చేయబడుతుంది. మీరు యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేయవలసిన అవసరం లేకుండా. తదుపరి వచ్చే కార్యక్రమంలో మరిన్ని ఆసక్తికర విషయాలు తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.